ఇంట్లో కొబ్బరి దీపం వెలిగించవచ్చా? ఇప్పుడు ఎక్కువగా వస్తున్న కమెంట్లో నాకు వచ్చే ఒకే ఒక క్వశ్చన్ అండి, అక్క ఇంట్లో కొబ్బరి దీపం వెలిగించవచ్చా? అలా వెలిగిస్తే ఎన్ని రోజులు వెలిగించాలి? ఎలా వెలిగించాలి? దానికి ఏమైనా పద్ధతి ఉందా? ఏ రోజులైనా వెలిగించవచ్చా? లేదంటే ఏ హోరలో వెలిగించాలి? ఇలా రకరకాల క్వశ్చన్స్ అనేవి నన్ను అడుగుతూ ఉన్నారండి. అయితే ఈ రోజు మీకు చాలా క్లారిటీగా కొబ్బరి దీపం గురించి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను. అయితే వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్లో ఇత్తడి పూజా సామాగ్రి కూడా అందుబాటులో ఉంది. అది నేను ఇంతకు ముందే వీడియో పెట్టాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మైత్రేయి ముహూర్తం గురించి, అలాగే క్యాలెండర్ ఏ దిశలో పెట్టుకుంటే మనకి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది, అలాగే సక్సెస్ అవ్వాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, బ్రహ్మ ముహూర్తంలో ఏ విధంగా మనం రాయడం వల్ల మన కోరికలు తీరిపోతాయి అనే పూర్తి విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీలో ఇంట్రెస్ట్ ఉంది వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు చక్కగా మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా కొబ్బరి నూనె అనేది పూజలకు వాడడం, కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం అనేది మన పూర్వకాలం నుంచి వస్తున్న ఒక విషయం అనే చెప్పాలి. అయితే కొబ్బరి నూనెతో దీపం వెలిగించవచ్చు, అదే మనందరికీ తెలిసిన విషయమే. కానీ కొబ్బరికాయని మధ్యకి పగలగొట్టి ఆ ఆ కొబ్బరి చిప్పల్లో మనం దీపం వెలిగించవచ్చా, అది మనకు ఉందా అంటే ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే దాని గురించి మనకి చాలా వరకు ఎక్కడా కూడా ఏ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ ఎండు కొబ్బరిలో దీపారాధన అయితే ఉంది, కానీ పచ్చి కొబ్బరి దీపారాధన అయితే మనకి ఎక్కడా చూడలేదు. కానీ ఈ కొబ్బరి దీపారాధన అనేది పూర్వం కొన్ని పూజా పరిహారాలకు యూజ్ చేసేవారు అనమాట. పూర్వం మనకి ఏంటంటే వ్యవసాయం అనేది చాలా ఎక్కువగా ఉండేది. కొబ్బరి తోటలు అనేవి ఎక్కడ చూసినా ఉండేవి. అలాంటప్పుడు ఆ కొబ్బరికాయల్ని శివ స్వరూపంగా భావించేవారు. ఎందుకంటే ఆ కొబ్బరికాయ కిందన మనకి చూసుకుంటే ఆ తొడుమని తీసేస్తే కిందన మూడు కన్నులు ఉంటాయి. అండ్ పరమేశ్వరుడికి ప్రత్యేకంగా కొబ్బరికాయను పూజించడం, అలాగే కొబ్బరికాయ లేనిదే మన పూజ అనేది పరిపూర్ణం కాదని మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కొబ్బరి దీపం మనకి ప్రచారంలో ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే కొబ్బరి దీపం అనేది ప్రతిరోజు నిత్య దీపారాధనలో యూజ్ చేయరు. అది మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యకు తగ్గట్టు ఆ కొబ్బరి దీపాన్ని ఒక నలభై ఎనిమిది రోజులు కంటిన్యూస్ గా వెలిగించడం వల్ల ఆ సమస్యలు తీరిపోతాయి అనే ఉద్దేశంతో అలాంటి పరిహారాలకు మాత్రమే ఈ కొబ్బరి దీపాన్ని అనేది వెలిగిస్తారు.
అసలు పరిహార పూజ ఏంటి అని చెప్పి చాలా మందికి సందేహం వస్తుంది కదండి. పరిహార పూజ అంటే మనకి ఏదైనా ఒక సమస్య ఉంది, అది తీరడం లేదు, చాలా కష్టంగా ఉంది అనుకున్నప్పుడు ఆ సమస్యని ఆ తీర్చగలే ఆ భగవంతుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ని రోజులు లేదంటే ఇన్ని వారాలు మేము ఈ దీపం అనేది వెలిగించి ఈ స్వామిని లేదు అంటే అమ్మవారిని పూజిస్తాము అని అనుకుని మొక్కుకొని చేసే ఒక ప్రక్రియని మనం పరిహార పూజ అని చెప్తూ ఉంటాం. నిత్య జీవితంలో మనం అనేక అనేక సమస్యలతో అనేది బాధపడుతూ ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సమస్యతో అనేది వాళ్ళ జీవితాన్ని ఆ తీసుకువెళ్తూ ఉంటారు. అలాంటి సమస్యలతో చాలా కష్టంగా ఉంది, ఇక మా వల్ల కాదు, ఆ ఇక మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని అనుకునేవారు అని అనుకునేవారు మేము ప్రతిరోజు నిత్యం దీపారాధన చేస్తున్నాం, భగవంతుడిని ప్రార్థిస్తున్నాం, అయినా మా కష్టాలు తీరడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకి ఇప్పుడు అప్పు సమస్య, ఇప్పుడు ప్రపంచం మొత్తంగా పెద్దగా వేధిస్తున్న సమస్య ఏదైనా ఉందంటే అది అప్పు సమస్య. అప్పు సమస్య అనేది వర్ణనాతీతం అనమాట. అప్పు తీసుకున్న తర్వాత వడ్డీ మీద వడ్డీ పెరిగిపోతుంటుంది, అది కట్టలేకపోతుంటారు. అది కట్టడం కోసం ఇంకొక దగ్గర నుంచి అప్పు తీసుకుని వచ్చి ఈ అప్పును అనేది కడతారు. ఈ మొత్తం అప్పు అనేది తడిసి మోపెడవుతుంది. ఆ వాటిని అనేది ఊబిలాగా చుట్టుకుపోతూ ఉంటుంది అనమాట. మనిషిని అలా కిందకి లాగేస్తూ ఉంటుంది. అది మనల్ని పైకి అనేది వెళ్ళనివ్వదు. అలాంటి కష్టం ఉన్నప్పుడు మనం ఏదైనా ఒక కోరిక, ఏదైనా మనకు ఉన్న కోరికని అది నెరవేరే విధంగా స్వామికి అనేది లేదు అంటే అమ్మవారిని అనేది కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా కష్టాల నుండి బయటపడడానికి మనకి ఏమైనా పరిహార పూజలు ఉన్నాయంటే చాలా పరిహార పూజలే ఉన్నాయండి. అవి ఏంటంటే ఒక్కొక్క భగవంతుడికి ఒక్కొక్క రకమైన ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నార్మల్ గా దుర్గాదేవి చూసుకున్నాం అనుకోండి, నిమ్మకాయల దీప నిమ్మకాయల దీపం వెలిగించడం, లేదంటే నిమ్మకాయల్ని దండలా కట్టి అమ్మవారికి వేయడం. అలాగే మనం ఆ విఘ్నేశ్వరుడికి చూసుకున్నామంటే గరిక మాలను వేయడం, కొబ్బరి మాల అనేది వేయడం. వెంకటేశ్వర స్వామికి చూసుకున్నామంటే పిండి దీపారాధన చేయడం, ముడుపు కట్టడం. ఇలా లక్ష్మీదేవికి చూసుకున్నామంటే మనం శుక్రవారం శుక్ర దీపం వెలిగించడం, ఉప్పు దీపం వెలిగించడం, ఇలా ఒక్కొక్క భగవంతుణ్ణి పూజించే పద్ధతి అనేది వేరు వేరుగా ఉంటూ ఉంటుంది. పూర్వం ఏం చేసేవారంటే ఆ సమస్యకు తగ్గట్టుగా ఆ మనకి కొబ్బరికాయని ఆ యొక్క పరమేశ్వరుడు స్వరూపంగా భావిస్తారు కాబట్టి వాళ్ళ సమస్య తీరడానికి, ముఖ్యంగా డబ్బు పరమైన సమస్యలు తీరడానికి ఈ కొబ్బరి దీపారాధన చేయడం అనేది ఒక అలవాటుగా అనేది వచ్చిందనమాట. అయితే ఇది కంటిన్యూస్ గా నలభై ఎనిమిది రోజులు ఈ దీపారాధన అనేది చేసేవారు. ముఖ్యంగా గ్రామ దేవతలకి, అలాగే ఆ చిన్న చిన్న దేవతలు ఉంటారు కదా వాళ్ళకి, లేదు అంటే ఆ ఆ ఇంటి కుల దైవానికి మొక్కుకొని ఇది అనేది చేసేవారు. ఈ డబ్బు సమస్యకే కాకుండా వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు, డబ్బు సమస్యల కోసం, సంతానం కోసం, వివాహం కోసం, ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవారు వేడుకొని ఇన్ని వా ఇన్ని రోజులు చేస్తాము అని మొక్కుకొని ఈ పరిహార పూజన అనేది ప్రారంభించేవారు. అయితే ఈ కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక ఇత్తడి గాని, రాగి గాని, వెండి గాని ప్లేట్ తీసుకుని దానికి దానికి ఐదు చోట్ల పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టిన తర్వాత మన దగ్గర ఉన్న బియ్యం ఏదైతే ఉంటుందో, అంటే మనం వాడకుండా ముందుగా తీసి పెట్టుకుంటాం కదా పూజలకి అని చెప్పేసి, ఆ బియ్యాన్ని అనేది అందులో వేసి అందులో ఒక కొబ్బరికాయని అనేది చక్కగా పగలగొట్టి మధ్యకి పగలగొట్టండి. కొంచెం ఇటు అటుగా అయినా బాధపడాల్సిన అవసరం లేదు, అది సహజసిద్ధంగా పగులుతుంది, మధ్యకే పగలాలని లేదు. కాకపోతే పెద్దలు ఏం చెప్పేవారంటే మన దృష్టి, మన యొక్క మనసు పూర్తిగా కూడా భగవంతుడి మీద లగ్నం చేసి మనం అనేది చెయ్యాలి అని చెప్పేవారు అనమాట. అందుకని మధ్యకి పగలగొట్టి చక్కగా దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి మీరు ఆ రెండు కొబ్బరి చిప్పల్ని ఆ యొక్క ప్లేట్లో అనేది పెట్టండి. పెట్టిన తర్వాత అందులో ఆవు నెయ్యి వేస్తే చాలా మంచిది. అయితే ఈ యొక్క పరిహార పూజ మీరు మీ సమస్య కోసం ఎన్ని రోజులు చెయ్యాలి అంటే కంటిన్యూస్ గా నలభై ఎనిమిది రోజులు చేయవలసి ఉంటుంది. అయితే నలభై ఎనిమిది రోజులు నలభై ఎనిమిది కొబ్బరికాయలు యూజ్ చేయాలి. అందుకని చక్కగా చిన్నగా ఉన్నవి ఏ రైతు బజారుకు వెళ్ళి తెచ్చుకొని తక్కువ రేటుకు వస్తాయి కదా, అవి తెచ్చుకొని పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లోనే చెయ్యండి. అయితే ప్రతిరోజు ఆవు నెయ్యి వేయలేము అనుకునే వాళ్ళు ఒక పావు వంతు ఆవు నెయ్యి, మిగతాది నువ్వుల నూనె వేసుకోండి. అందుకే చిన్న కొబ్బరికాయలు అయితే సరిపోతుంది, పెద్ద పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదు. లేదక్క మా వల్ల నెయ్యి కూడా అవ అవ్వదు అనుకున్న వాళ్ళు, నెయ్యి అంత కూడా పెట్టలేము అనుకునే వాళ్ళు కొంచెం నెయ్యిని అలాగే నువ్వుల నూనెలో మిక్స్ చేసేసి ఉంచేసుకోండి. ఉంచుకొని దాంతోనే దీపారాధన చేయండి. దీనికి ఎరుపు రంగు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, డబ్బు సమస్యలు ఎక్కువగా వేధిస్తున్న వారు మీరు ఎప్పుడు వెలిగించాలి ఈ దీపం అంటే సోమవారం రోజు శుక్రహోరలో వెలిగించాలి. సోమవారం అనేది చంద్ర భగవానుడికి అలాగే పరమేశ్వరుడికి సంబంధించిన రోజు. పరమేశ్వరుడే ఆ కుబేరుడికి లక్ష్మీదేవికి ధన ధాన్యాల్ని ప్రసాదించాడు. అలాంటి పరమేశ్వరుడి అనుగ్రహంతో ఆ రోజు శుక్రహోరలో వెలిగిస్తే చాలా మంచిది. ఈ శుక్రహోర సోమవారం రోజు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయం ఉంటుంది. ఇక మిట్ట మధ్యాహ్నం మనం దీపారాధన చెయ్యం కాబట్టి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో ఈ కొబ్బరి దీపారాధన చేయొచ్చు. అయితే ఈ కొబ్బరి దీపారాధన ఇంట్లో వెలిగించొచ్చా అంటే ఇప్పుడు చాలా మంది వెలిగిస్తున్నారు కాబట్టి వెలిగించుకోండి. లేదక్క మాకు ఇంట్లో వెలిగించడం అంత సౌకర్యంగా అనిపించదు అనుకున్న వాళ్ళు మీరు ఆ సమయంలో గుడికి వెళ్ళి కూడా గుడిలో అనేది దీపం వెలిగించవచ్చు. గుడిలో అనేది దీపారాధన చేసేటప్పుడు మనం ఇత్తడి, వెండి లేదంటే రాగి ప్లేట్ని వదిలేయలేం కాబట్టి ఒక పేపర్ ప్లేట్ తీసుకుని దాని మీద అరిటాకు వేసి అప్పుడు బియ్యం వేసి అప్పుడు దీపం వెలిగించండి. ఈ విధంగా మనం కొబ్బరి దీపాన్ని ఇంట్లో లేదంటే గుడిలో కూడా మనం వెలిగించవచ్చు. అయితే ఈ నియమాల్ని, ఈ విషయాల్ని పాటిస్తూ వెలిగిస్తే మనకు ఏదైతే సమస్య ఉందో ఆ భగవంతుడి ముందు పెట్టామో, అది మీ కులదేవత అవ్వచ్చు, ఇష్టదేవత అవ్వచ్చు, పరమేశ్వరుడు ముందు అవ్వచ్చు, మనం ఎవరి ముందైతే పెట్టామో అది తప్పకుండా నెరవేరుతుందనమాట. అందుకని నమ్మకంతో చేయడానికి ప్రయత్నించండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.